పాప దుర్గాలక్ష్మి.
పేరేంటమ్మా మీరు? ఉమ్.
ఇక్కడ పాప సెకండ్ ఇయర్ ఎంపీసీ గ్రూప్ చదువుతుంది.
ఉమ్.
ఫస్ట్ ఇయర్ కూడా పాప ఇక్కడే చదివింది.
ఉమ్.
బాగుంటుంది, స్టడీ బాగుంటుంది, క్లాస్ బాగుంటాయి.
ఉమ్. ఉమ్.
మరి పిల్లలకు కూడా మంచి క్రమశిక్షణ ఉంటుంది.
ఉమ్.
మరి టీచర్స్ కానీ సార్లు కానీ మంచి బాగా తీసుకుంటారు. ప్రభుత్వం కూడా బాగానే ఉంది.
ఉమ్.
ఆడపిల్లలకి మేము చదివించలేమంటే మరి మాకెంతో డబ్బులేసి సాయం చేస్తున్నారు చంద్రబాబు.
తల్లికి వందనం డబ్బులు పడినాయమ్మా?
తల్లికి వందనం నాకు డబ్బులు పడ్డాయి.
ఉమ్.
మరి nara lokesh గారు కూడా బుక్స్ ఇచ్చి పిల్లలకి అన్నీ బాగా చేస్తున్నారు. ఆయన చాలా గుడ్డు.
ఉమ్. ఉమ్.
కానీ ఒకటి ఈ ఈ యొక్క కాలేజీ నుంచి స్కూల్ నుంచి నేను ఒకటి చెప్తున్నాను, ఇంత పెద్ద గ్రౌండ్ అయితే ఉంది కానీ పిల్లలు బయటకు వచ్చి పిల్లల వరకే చా ఆడుకోవాలి.
ఉమ్.
ఒక స్కూల్ పిల్లలు కాలేజీ పిల్లలు ఉండాలి, బయట పిల్లలు ఎవరు రాకూడదు.
ఉమ్.
ఈ యొక్క గ్రౌండ్ మాత్రం చాలా బాగుండాలి. ఎందుకంటే పిల్లలు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుకున్న పిల్లలకి ఎక్కడికైనా దెబ్బ తగిలిందంటే వాళ్ళు చెప్పుకోలేరు. నాకు ఈ గ్రౌండ్ మాత్రం చాలా బాగుండాలి. యాజ్ the పేరెంట్స్గా నేను రెండేళ్ళ నుంచి వస్తున్నా, కానీ ఇక్కడే నేను టెన్త్ చదివా.
మీరు కూడా ఇక్కడ చదివారు, మీ కూతురు కూడా ఇక్కడే జాయిన్ చేశారు, ఎందుకని?
నేను నేను టెన్త్ ఇక్కడే చదివా. ఇంటర్ గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన సర్టిఫికేటే చాలా మంచిది. ప్రైవేట్ స్కూల్లో కాలేజీలు ఉండొచ్చు, మేమేం కాదంట్లా, ఎవరైనా చెప్పే సార్లు మిస్లే, నేను కాదంట్లా. కానీ కాలేజీలో గవర్నమెంట్ సర్టిఫికేట్ ఆడపిల్లలకి మంచిది, మగపిల్లలకి మంచిది. అందులో చదువుకుంటున్న వాడు పైకి ఎక్కుతాడు, అది ఫ్యూచర్, అది బాగుంటుంది.
అమ్మా
అందుకని ప్రభుత్వం ఎంత హెల్ప్ చేస్తున్నారు కాబట్టి చాలా thanks. కాకపోతే ఈ యొక్క గ్రౌండ్ గురించి కూడా కొంచెం శ్రద్ధ పట్టించుకొని చెప్పమని అడుగుతున్న పెద్దలైన వారు పట్టించుకొని బయట వాళ్ళు ఎవరు రాకూడదు, ఎవరు కూడా వచ్చి.
అమ్మ మీరు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివాని చెప్తున్నారు కదా, ఇప్పుడు మీ కూతురు కూడా ఇక్కడ చదువుతా ఉంది. అసలు అప్పటికి ఇప్పటికి మార్పు ఏం గమనించారు మీరు?
అప్పటికి ఏంటంటే ఇక్కడ కాలేజీ లేదు, ఓన్లీ ఇక్కడ టెన్త్ వరకే. టెన్త్ వరకు నేను చదువుకుంది నైంటీలో చదువుకున్నా. ఇప్పుడు కాలేజీ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు, చాలా బాగుంది. ఇంటర్ సెకండ్ ఇయర్ పెట్టారు, ఇంకా డిగ్రీ కూడా పెడితే ఇంకా బాగుంటుంది. ఇంకొంచెం ఆ స్థలాన్ని ఏదన్నా పెంచి ఒక డిగ్రీగా పెడితే మా పిల్లలు బయటికి వెళ్ళకుండా ఇక్కడే చదువుకుంటారు. డిగ్రీ కూడా మూడేళ్ళు అంటున్నారు కదా, కొంచెం బయటకు పంపించిన వాళ్ళు ఉంటాం, పంపించలేని వాళ్ళు ఉంటాం, తీసుకెళ్ళని వాళ్ళు ఉంటాం, ఫీజులు కట్టుకోలేని వాళ్ళు ఉంటాం.
అవును.
అది గవర్నమెంట్ కాలేజ్ ఉందనుకో, ఎస్ఆర్ఆర్ కాలేజ్ నేనేం కాదంటే, అదే ఇక్కడ ఉందనుకో, ఎక్కడి నుంచి ఇక్కడికి పంపించుకొని చక్కగా పిల్లలు కొంచెం పైకి తెచ్చుకుందామని మేము ఆలోచిస్తున్నాం. అలాంటి మంచి టీచర్లు ఉంటే చాలా మాకు మంచిది. మరి ఇంకా అంత మంచి గుడ్ టీచర్లు ఇంకా రావాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం.
అమ్మ ఏంటి అసలు విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పులు గమనించారు అసలు మీరు ఈ ఈ ప్రభుత్వం వచ్చాక?
విద్యావస్థలో ఏముందంటే వాళ్ళు పట్టుదలగా చదివితే మంచి మార్కులు వస్తాయి. చెప్పే టీచర్లు కానీ మాస్టర్లు కానీ పట్టుదలగా చెప్తే వాళ్ళు ఇంకా పైకి వస్తారు. అది
ఇప్పుడు మీ కూతురు సెకండ్ ఇయర్ చదువుతుందమ్మా, మరి ఐటీఐ కానీ కోచింగ్ ఎంసెట్ కానీ కోచింగ్ తీసుకుంటారు కదా, అది బయట తీసుకుంటే ఎంత అవుతుందమ్మా?
బయట అయితే నాకైతే సుమారు మరి నేను యాక్చువల్ నేను ఎవరిని అడగను, అది నాకైతే తెలియదు.
అంటే మీకు తెలిసినంత ఎంత అవుతుంది అనుకుంటారు?
పాప చదువుతుంది కాబట్టి తను చెప్పగలుగుతుందేమో, నాకే తెలీదు.
అంటే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో కూడా ఫ్రీగా కోచింగ్ ఇస్తామని చెప్పి చెప్తున్నారు కదా, నిజంగా జరుగుతుంది అసలు అది?
జరుగుతుంది, పాప చెప్తుంది జరుగుతుందండి.
జరుగుతుంది సార్, జూమ్ మీటింగ్లో జరుగుతుంది. ముంబై నుండి కాల్, వీడియో కాల్ మాకు జూమ్ మీటింగ్లో జరిగితే రోజు నోట్స్లు ఇస్తారు.
గంట
మళ్ళీ ఒక నెలకోసారి ఎగ్జామ్స్ పెడతానంటారు.
ఆ టెస్ట్లో పాస్ అయిన వాళ్ళకి బ్యాచ్ కూడా ఇస్తారని చెప్పారు. ఆ ఎంసెట్ కోచింగ్ నీట్ కానీ ఐఐటి కానీ ఏవైనా జూనియర్స్కి ఇప్పుడు మాకు ఫస్ట్ ఇయర్లో ఇలా లేవు స్కీమ్స్, అంటే ఎంసెట్ కోచింగ్ ఉంది కానీ ఇప్పుడు ఫస్ట్ ఇయర్ వాళ్ళకి కూడా అది యూజ్ అవుతుంది. మేము సెకండ్ ఇయర్కి నేర్చుకున్న వాళ్ళు ఫస్ట్ ఇయర్ నుండి యూజ్ చేసుకుంటున్నారు. అది ఎంసెట్
ఎంతవరకు ఉపయోగపడతారు అసలు అది మీకు?
మంచిదే కదండి, మంచిదే కదా.
మంచిదే సార్. మేము బయటికి కోచింగ్కి వెళ్ళాలంటే సుమారు అది యాభై వేలు అలా తీసుకుంటారు, పదివేలు దాటి కోర్సు తీసుకోవాలి.
అవునవును అవును.
మనం ట్యూషన్కి వెళ్ళాలి, మనం ఇంటి నుండి ఒక్కళ్ళమే బయటకు వెళ్ళాలి. కాలేజ్లోనే మన టైంలో మన మన ముందు పేరెంట్స్ బెంగపడకుండా చదువుకుంటుంటే ఇంకేం ఉండదు కదా సార్. హ్యాపీగానే నీట్స్ బుక్స్ కానీ ఏమైనా ఈసారి ప్రభుత్వం బాగా ప్రొవైడ్ చేసింది nara lokesh గారి ద్వారా, సర్వేపల్లి రాధాకృష్ణ గారి మీద బుక్స్ అన్ని బాగా అవుతున్నాయి.
నేను రికార్డ్ బుక్స్ కూడా ఇచ్చారంట.
అమ్మ అసలు స్కూల్స్ అంటే రాజకీయ పులమకొండ అసలు విద్య అంటే విద్యా వ్యవస్థలో తీసుకొచ్చారు కదా సర్వేపల్లి రాధాకృష్ణ కిట్ గురించి, దాని గురించి ఏం చెప్తారు అసలు? అసలు నిజంగా రాజకీయ ముద్ర రుద్దుతున్నారు అసలు?
అదేం లేదండి, ఏం లేదండి.
అదేం లేదు సార్, నేను అలా అనట్లేదు. బుక్స్ మాత్రం ఇచ్చేటప్పుడు ఆ స్కీమ్ బట్టి అయితే బాగానే ఉంది. మేము ఎప్పుడు బయట కొనుక్కోలేకపోయినా ఎప్పుడైనా మన డబ్బులు లేకపోయినా అవి బాగా మాకు ఉపయోగపడతాయి, రాసుకునేటప్పుడు కానీ చదువుకునేటప్పుడు కానీ యూజ్ అవుతాయి. అలే కాదు మేము స్కీమ్ ఇంత బుక్స్ ఉంటాయని మేము అనుకోలేదు. గవర్నమెంట్ ఇంటర్ అంటే మా టెన్త్ అయ్యాక మేము అనుకుంది బుక్స్ మేమే కొనుక్కోవాలి, కాలేజీకి కూడా మేమే వెళ్ళాలని. కానీ ఈ స్కీమ్ ద్వారా మాకు బుక్స్ అన్నీ అందుతున్నాయి.
మొత్తం మొత్తం ఫ్రీగానే ఇచ్చారు మీకు.
వరదల తర్వాత కూడా మాకు ఫ్రీగానే ఇచ్చారు బుక్స్ అన్ని, అందరికి కొట్టుకెళ్ళిపోయిన టెక్స్ట్ బుక్స్, నోట్స్లు కూడా ఇచ్చారు, మెటీరియల్స్ కూడా సప్లై చేస్తారు.
ఇప్పుడు అది.
మా కాలేజ్లో టీచర్స్ ఏంటంటే మీరు చదువుకుంటారు మెటీరియల్స్ తెప్పిస్తారంటే వాళ్ళ మనీతోనే స్పెషల్గా ఇంకా మీరు ఇంట్రెస్ట్ ఉండి బిట్స్ కానీ ఏం చదువుకున్నానని మెటీరియల్ తెప్పిస్తారు వాళ్ళు. చాలా ఇంట్రెస్ట్గా చేస్తారు సార్స్ కానీ స్టాఫ్ కానీ మొత్తం.
అమ్మ విద్యాశాఖ మంత్రి తెలుసా నీకు? ఎవరు తెలుసు నీకు?
నారా nara lokesh గారు
ఆయన పనితీరు ఎలా ఉందమ్మా?
ఆయన పనితీరంటే ఫ్యామిలీ అని ఆయన ఫ్యామిలీ గురించి చూస్తారు, ఇటు చైల్డ్ గురించి లైఫ్ కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. ఎందుకంటే బుక్స్ ఇచ్చడం వల్ల ఏమీ స్వార్థం లేకుండా అందరి పిల్లలు సమానంగా ఉండాలి, విడివిడిగా ఉండకూడదు అని చూసుకుంటారు. అది కాక బుక్స్ స్కీమ్స్ ఇవ్వడం ద్వారా కూడా అంటే మాలో డబ్బులు కొద్దిగా మిగిల్చే, అంటే గర్ల్స్ ఉన్న ఇంట్లో అంటే చాలా డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి కదా సార్ ఆడపిల్లల జీవితం ఇంట్లోనే, అలా కూడా మాకు డబ్బులు సేవ్ అవడానికి బుక్స్ కానీ అమ్మఒడి తల్లికి వందనం వేయడం వల్ల కూడా బాగా యూజ్ అవుతుంది. nara lokesh గారికి నేనైతే thanks చెప్తా.